హాయ్ ఫ్రెండ్స్, చూడండి మేము చేలో గెన్సుగడ్డ ఒక పక్కన నాటినాం తీగ, అవన్నీ
గడ్డిగడ్డలు
మిగిలిన
పెరిగినాయి. మా నాన్న తవ్వుతున్నాడు చూడండి, అయినా ఏమో అనేసి. నా కొడుకు వెయిటింగ్ తినడానికి. ఉండాయిలే ఊరినాయిలే.
ఒకటే
ఎన్ని రోజులు అయింది నాయన నాటి?
ఎప్పుడు వెళ్తుంది కాయలు అయినప్పుడు
డెబ్బై రూపాయలు పైరు కదా ఇది. అదే సపరేట్గా ఉంది అది తీగేద్దాన్ని ఇదా.
కదా
బయట మొలిసేది, లోపల ఎందుకు మొలి
అవే దుంపలు కాబట్టి లోపల మొలుస్తాయి గడ్డలు.
బయట మొలిచేది ఆనందంగా మొత్తదన్నా.
గడి ములుతాయి బే.
అటు అనకూడదు, తీసుకుపోతారనా. బయట ఎందుకు మొలుస్తాయి? ఏమైనా జామకాయలా బయట కాయడానికి?
కొన్ని భూమిలో పొలిచేటు ఉంటాయి బే, కొన్ని పైన పొలిచేటు ఉంటాయి, కొన్ని బయట పొలిచేటు ఉంటాయి, కొన్ని భూమిలో పొలిచేటు ఉంటాయి, కొన్ని కా భూమిలో కాసేటు
కొన్ని పైన కాసేటి ఉంటాయి, కొన్ని భూమిలో కాసేటి ఉంటాయి నాయన. ఇది మాత్రం భూమిలో కాస్తాయి, అర్థమైందా?
ఎత్తుకొని పోతారని కదా.
చూడండి ఫ్రెండ్స్, మా కొడుక్కి ఎంత పెద్ద డౌట్ వచ్చిందో.
ఆడ ముడుతుంది తగిలిచ్చేది అన్న రోగం ఎక్కువ ఉన్నాయి, రోగం చెట్టు పెరికేసాయి.
రాగం రాదులే ఇప్పుడే.
దానికి ఉన్న రోగం కూడా దానికి అతుక్కుంటుంది. పెరికే దూరంగా విసిరేయగలను.
వైలేస్ వైలేస్ వచ్చే అది
మందు కొట్టినా కూడా బాగా తరగాలేదు.
బాగా గెన్సుగడ్డ పెద్ద ఊరింది.
ఆడ చెట్టు ఉన్నది దాన్ని అట్నే ఉన్నింది.
సరే నాని, పెద్ద గడ్డ ఊరిందిరా నాని మనకు గెన్సుగడ్డ.
వైలేస్కి లేదు.
గంటి కాదు
గెన్సుగడ్డ చూడు ఎంతలా ఉందో, గెన్సు తీగ.
తీగ దీని తాటు చూడు అట్టు వచ్చేసినాయో ఎలక అట్టిదే
ఏమో
ఏమంత పురుగా లాంటి ఏంది అట్టు తాటు తీసినాయి.
ఎలకనే.
పురుగే అనుకున్నా అన్న లద్దె లద్దె
రెండు రెండు
దండిగా ఉండాయి, ఒకదానికి ఒకటి ఉండాయి నాన్న, దండిగా ఉండాయి.
అయ్యే ఒక తీగ ఒక వారం కాచాయి ముళ్ళకి దానికి నాలుగు రెండు మూడు ఐదు వాటి కాచాయి ఒక ఏరుపు.
గెన్సుగడ్డ చూడండి ఫ్రెండ్స్, తవ్వినాము.
ఆడాడ ఏరు భూమిలో పోయిన కాడలైనా వచ్చాయి.
కథ ఇంటి కోసం అవన చేపిస్తా.
ఏం చెప్పేవాళ్ళరా?
ఉడకబెట్టాల దాన్ని, లేకపోతే పొయ్యిలో వేసి బాగుండదులే.
పచ్చిదైనా కడుక్కొని తినచ్చు, పచ్చిదైనా బాగా నీట్ కడుక్కొని పచ్చి తినచ్చు.
చూడండి ఫ్రెండ్స్ గెన్సుగడ్డలు, అవి పచ్చి అయినా తినొచ్చు అంట, లేకుంటే నిప్పుల మీద వేసి కాల్చుకొని తినచ్చు, లేకపోతే వాటర్లో బాయిల్ చేసి కూడా తినచ్చు. ఇంకా ఉన్నాయి చూడండి, ఒక తీగ పెరకాము, ఇంకా ఉన్నాయి.
అది
లోపలికి ఇంకా నాటుకుపోయినాయి.
దీనిలో పెడుతున్నా గిన్నెలో.
పెట్టు, తీసుకుపోదాం. ఏ వద్దు, దాంట్లో ఎలకల మందు పెట్టినాడు, వద్దు, వద్దు, తీసి.
కడిగినలే.
కడిగినట్లే పెట్టు.